IdhiManchiPrabhutvam అనే కార్యక్రమాన్ని ఇరవయవ తేదీ నుంచి ఇరవై ఆరవ తేదీ వరకు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అంటే చూడండి, ఎంత మన రాష్ట్రము అప్పుల పాలైనప్పటికీ మనకి దాదాపు పది లక్షల కోట్ల అప్పులున్నాయి, లక్ష కోట్ల బకాయిలు ఉన్నాయి. ఇంత ఉన్నప్పటికీ కూడా ఇంకా ఈ సంక్షోభంలో కూడా సంక్షేమాన్ని అందిస్తూ అభివృద్ధిపై ఇచ్చిన హామీ మేరకు మొట్టమొదట మన పిల్లలంతా చదువుకున్నారు, వాళ్లకు వయసు అయిపోతా ఉంది, ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేవు. కాబట్టి ఆ రోజే మనకి రాష్ట్ర వ్యాప్తంగా మెగా డిఎస్సిపై పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు ఆ రోజు మన ముఖ్యమంత్రి గారు సంతకం చేశారు. దీన్ని మనకు తొందరలోనే మనకి మన చదువుకున్న వాళ్ళకందరికీ ఉపాధ్యాయ పోస్టులన్నిటికీ భర్తీ చేయడానికి ఈ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా మీకు అందరికీ తెలుసు, పెన్షన్ జూలై నెల ఒకటవ తేదీనే అప్పుడు ఎన్నికల్లో హామీ ఇచ్చారు, మూడు వేలున్న పెన్షన్ను నాలుగు వేల రూపాయలు చేస్తానని. ఇచ్చిన హామీ మేరకు జూలై ఒకటవ తేదీనే మనకందరికీ మూడు వేలున్న పెన్షన్ను నాలుగు వేల రూపాయలు చేస్తూ, పెరాలసిస్ వచ్చిన వాళ్లకు, అలాగే కిడ్నీలు పాడయ్యి ఇట్లా ఉన్న వాళ్ళకు కూడా పదివేల రూపాయలు, పూర్తిగా మంచానికే పరిమితమైన వాళ్ళకు కూడా పదహైదు వేల రూపాయలు అందజేస్తా ఉంది ఈ ప్రభుత్వం. చూడండి, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదేళ్ల టైం పట్టింది. ఏమా అంతేనా? రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటా ప్రతి సంవత్సరము ఐదేండ్లు పట్టింది. కానీ మన ముఖ్యమంత్రి గారు అలా కాదు, ఒకేసారి మూడు వేలున్న పెన్షన్ను నాలుగు వేల రూపాయలు చేశారు. చూడండి, ఇదంతా ఈ ప్రభుత్వము చేస్తున్న ఘనత. మీకందరికీ తెలుసు, ఈ రాక్షస పాలనను, ఈ సైకో పాలనను అంతమొందించాలంటే అన్ని పార్టీలు కలిసి పనిచేయాలి. అలాగే తెలుగుదేశం ప్రభుత్వము, జనసేన, బీజేపీ మూడు పార్టీలు కలిసికట్టుగా పనిచేసి ఈరోజు అధికారంలోకి రావడం జరిగింది. వచ్చిన వెంటనే పెన్షన్స్ అయితేనేమి, అలాగే మెగా డిఎస్సి అయితేనేమి, అంతేకాకుండా అన్నా క్యాంటీన్లు. గతంలో మనకు కేవలం ఐదు రూపాయలకే మనకు కడుపు నిండా మంచి భోజనం పెట్టే, రుచికరమైన భోజనం పెట్టే అన్నా క్యాంటీన్లను తెలుగుదేశం ప్రభుత్వంలో ఉండేది. మళ్ళీ ఇప్పుడు మనము రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్లు ఓపెన్ అయినాయి. ఇప్పుడే మన Panyam నియోజకవర్గంలోనే ఈ రోజే మనము రెండు అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసుకోబోతా ఉన్నాం. ఒకటి పరిమిళా నగర్లో, ఇంకొకటి సెట్కూర్ ఆఫీసు ముజఫర్ నగర్లో. అంటే ఎక్కడైతే కూలీలు ఎక్కువ ఉన్నారో, ఎక్కడైతే పేదలు ఎక్కువ ఉన్నారో అటువంటి వారికి కడుపు నిండా ఐదు రూపాయలకే భోజనం. చూడండి అమ్మా, మనం బయటికి వెళ్తే మనకు ఎనభై రూపాయలు తొంభై రూపాయలు లేని ఒక ప్లేట్ భోజనం రాదు. అటువంటిది కేవలం మీకు ఐదు రూపాయలకే అందిస్తా ఉన్నారు మన నాయకులు. అంతేకాకుండా మూడు పూటలు, అది కూడా అమ్మా, ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం కేవలం ఐదు రూపాయలకే అందజేయడం జరుగుతుంది.
అంతేకాకుండా మీకు అందరికీ తెలుసు, ఈ ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన తర్వాత ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అది మన పాలిట, రైతుల పాలిట శాపంగా ఉండింది. అటువంటిది చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ యాక్ట్ని రద్దు చేసి మన ఆస్తులకు రక్షణ కల్పించడం జరిగింది.